కుంభరాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియోని చూడవలసిందే, లేదంటే మీరు చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ యొక్క
ఓం ఆదిపరాశక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. రోజులలో పరిష్కారం చేస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, చదువు, పెళ్లి సమస్యలు, అలానే నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. దూరంలో ఉన్నవారు ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 8121913664. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో వీరిని ఒక్కసారి సంప్రదించి చూడండి. మీ జీవితంలోని అన్ని రకాల సమస్యను దూరం చేసుకొని ఆనందంగా జీవించండి.
వ్యక్తికి మీరు దూరంగా ఉంటే గనక మీరు చాలా రకాల ఇబ్బందుల నుండి బయటపడతారు. అంతేకాదు Desember 8వ తారీఖు ఆదివారం రోజున ఎలా ఉంది, వారి యొక్క పూర్తి వ్యక్తిత్వం ఏమిటి, వారి గోచార ఫలితాలు ఏం సూచిస్తున్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల వారు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి వచ్చి శనేశ్వరుడు. అయితే కుంభరాశిలో జన్మించిన వారు ఈ సమయంలో కొన్ని రకాల సమస్యతో ఖచ్చితంగా బాధపడుతున్నారు. ఆ సమస్య నుండి ఎలా వీరు బయటికి రావాలి, ఏ దైవాన్ని పూజించాలి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారు కొంతమందికి ఈ సమయంలో దూరంగా ఉండాలి. మీరు మీ యొక్క ప్రవర్తన ఇతరులకు ఇబ్బంది కలిగిస్తుంది కనుక ఇతరులతో వివాదాలు పెట్టుకోవద్దు. ఇది చిన్న విషయమే కదా, చిన్న గొడవే కదా అని మీరు మాటలు పాడవేసుకోవటం, నోరు పడవేసుకోవటం, ఇతరులతో గొడవలకి దూకటం వంటివి చేయటం మంచిది కాదు. చిన్న గొడవే పెద్దదానికి దారిని తీస్తుంది. వివాదాలకు మీరు చాలా దూరంగా ఉండటం మంచిది. అలానే మీరు ఎవరి రుణదాతలు ఒత్తిడి చేస్తూ ఉంటారు. అంటే మీరు ఎవరి దగ్గరైనా అప్పుని తీసుకున్నట్లు అయితే గనక ఆ అప్పుని తిరిగి చెల్లించమని ఇంటి మీదకి వచ్చి గొడవలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది కుంభరాశి వారి జాతకంలో. నిజానికి కుంభరాశి వారు ఈ సమయంలో అన్నింటిలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో దూర ప్రయాణాలు చేయాలి అనుకునేవారు చాలా జాగ్రత్తగా దూర ప్రయాణాలు చేయండి. ఈ సమయంలో మీకు ప్రయాణం అనేది కొద్దిగా గండపూర్వకంగా కనిపిస్తుంది.
అంతేకాదు, మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒకటి గుర్తు పెట్టుకోండి. ఏమిటి అంటే గనక మీరు పని మీద బయటికి వెళ్ళినప్పుడు కాళికాదేవిని, లక్ష్మీదేవిని, అలానే మృత్యుంజయ మంత్రాన్ని చదువుకొని వారిద్దరి అంటే లక్ష్మీదేవికి, కాళికాదేవికి పూజలు చేయండి. అలానే మృత్యుంజయ మంత్రాన్ని చదువుకొని బయటికి వెళ్ళండి. ఎందుకంటే వాహనాలలో మీకు కొద్దిగా ప్రమాదం అనేది సూచిస్తుంది. ప్రయాణం చేసే సమయంలో ఏదైనా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నట్టుగా మీ జాతక రీత్యా తెలుస్తుంది. కనుక ఇది గమనించి ప్రయాణాలను వాయిదా వేసుకోవటం మంచిది. లేదు మేము ఖచ్చితంగా వెళ్ళి తీరాలి అంటే గనక మృత్యుంజయ మంత్రాన్ని చదువుకోండి. మీ ఇష్ట దైవాన్ని అయినా నమస్కరించుకొని వెళ్ళి రావటం మంచిది. కానీ ఈ సమయంలో మీరు ఆధ్యాత్మికమైనటువంటి అంటే కార్యక్రమాలలో పాల్గొనడానికి అవకాశం కనిపిస్తుంది. అలానే మీరు చేసేటటువంటి వృత్తి వ్యాపారం ఏదైతే ఉందో అందులో కొన్ని కొత్త కొత్త సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కొన్ని కొత్త సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగాలు నిరుత్సాహాన్ని కలిగిస్తాయి. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు మీరు గోమాత యొక్క ఐశ్వర్య కాళీ అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, పక్షులకు త్రాగడానికి నీరు అంటే ఏవైనా గింజలు, ఇలా మూగజీవులకి ఆహార దానం, గింజలు ఇలా పశుపక్షాలకి ఏదైనా పెట్టండి. గోమాతని పూజించండి. గోమాతకు కూడా ఏదైనా ఆహారాన్ని పెట్టండి. అలానే కాళీమాతను పూజించటంతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించటం శుభప్రదంగా భావించబడుతుంది. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో కొద్దిగా ఇలా ఉంది కనుక జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. అలానే కుంభరాశి వారిలో కొంతమందికి మాత్రం అన్ని విధాలుగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి అన్ని రకాలైనటువంటి అంటే సమస్యలు కూడా వచ్చే అవకాశం ఈ సమయంలో ఎక్కువగా ఉంది. కనుక తగిన జాగ్రత్తలు చాలా అవసరం. కుంభరాశి వారు ఎర్రటి పుష్పాలను లక్ష్మీ కాళికాదేవికి సమర్పించి పూజించండి. అదేవిధంగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు ఈ సమయంలో మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ ఉండండి. దూర ప్రయాణాలు చేసేవారికి మరి మరి జాగ్రత్త అవసరం. అలానే ఇంట్లో నుండి వెళ్లే ముందు తూర్పు దిక్కు ప్రయాణాలు చేయండి. తూర్పు వైపు నుండి వెళ్ళి ప్రయాణాలు చేయండి. దానితో పాటు కుంభరాశి వారు జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. ఎక్కువగా తగాదాలు పెట్టుకోరాదు. ఎవరి విషయంలోనూ తల దూర్చరాదు. ఎవరి విషయంలోనూ జోక్యం చేసుకోరాదు. దానితో పాటు కుంభరాశి వారు ఇలా మీరు కొద్దిగా జాగ్రత్త పడితే గనక రాబోయే సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. అలానే కొంతమంది కుంభరాశి జాతకులకి మాత్రం ఈ సమయంలో బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. కొంతమంది కుంభరాశి జాతకులకి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కూడా వచ్చే అవకాశం అధికంగా కనిపిస్తుంది.
కొంతమందికి బాగా కలిసి వస్తుంది. కొంతమంది వ్యాపారంలో కూడా విజయాన్ని పొందే అవకాశం ఉంది. అలానే కుంభరాశిలో జన్మించిన వారికి మీకు రుణ మాఫీలు కూడా అయ్యే అవకాశం ఉంది. అంటే అప్పు తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారి అప్పు తీర్చే అంటే యోగం కూడా ఈ సమయంలో కలగవచ్చు. ఇలా శుభ అశుభ ఫలితాలు రెండు విధాలుగా ఉన్నాయి. కాకపోతే కుంభరాశి వారు ఈ సమయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించి దైవానుగ్రహం పొందాలి అంటే దైవ పూజ చేసుకుంటే సరిపోతుంది. మీపై ఉన్నటువంటి దుష్ట శక్తుల ప్రభావం కావచ్చు, దుష్ప్రభావాలు కావచ్చు తొలగిపోతాయి. కుంభరాశి వారికి అనుకూల పరిస్థితులు కూడా ఉన్నాయి, అలానే ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. కనుక కుంభరాశిలో జన్మించిన వారు ఏ పని చేయాలి అన్నా ఆచితూచి ఆలోచించండి. పెట్టుబడి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందే. డబ్బు విషయంలో డబ్బు ఎవరికైనా ఇవ్వాలి అన్నా తీసుకోవాలి అన్నా ఎలాంటి ప్రూఫ్ లేకుండా ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మటం వంటివి కొద్దిగా మానేసుకోవాలి. అయితే మీకు ఖచ్చితంగా డబ్బు విషయంలోనే కొన్ని రకాల సమస్యలు వస్తాయి కనుక మీరు పెట్టుబడి ఏదైతే ఇన్వెస్ట్మెంట్ అనేది ఉందో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అధిక మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి ప్రోగ్రాలు మాత్రం పెట్టుబడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు పెట్టుబడి విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితం ఉంటుంది. అనవసరమైన ఖర్చులు మాత్రం తగ్గించుకోవాలి. మీరు అధిక మొత్తంలో అనవసర ఖర్చులు కూడా ఈ సమయంలో అధికంగా పెట్టడం వల్ల మీకు ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. కనుక మీరు అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోండి. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి Desember 8వ తారీఖు ఆదివారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.